ఇగో పెండ్లమా, నేను పనుకుంటున్నా, మన పోరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకో.
రారా సూరి.
నానేమిటో ఇలా పడిపోయాడు, ఒంట్లో బాగలేదా?
అవునరా పాపం, నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారురా సూరి.
మంచం ఎక్కాడా? ఏది నేల మీదేగా పడుకున్నాడు, అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది.
రామరామా, అలాంటి అపశకునపు మాటలు మాట్లాడుకురా సూరి. నీకో సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము.
అమ్మా, నీకు ఈరోజు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోను.
నేననేది అది కాదురా.
అదంతే, ఆ విషయం వదిలే. పాప నాన్న ఒంట్లో బాగుండేదే.
అవును బిడ్డ, సైన్మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతది? గట్ల గుండెల్లో ఒక్కటే మంట.
అలాగా పాపం. పోన్లే నాన్న, ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు. దానికేమో నేను తీసుకెళ్దాం అనుకున్నాను, నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది.
గట్లనా? గైతే నా ఒంట్లో మంచిగున్నది బిడ్డ, షేర్ తీర్న అడివి రాముడు లెక్కున్నా. పారి పోదాం పద.
అంటే నీ వారం అంతా అబద్ధమేనమాట.